హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది పంచలోహము మెటల్తో చేసినటువంటి ఉంగరాలు అండి, జెంట్స్ ఉంగరాలు. మనకి ఈ ఉంగరం వచ్చేసి బాలాజీ రింగ్ అండి. చూడండి, చాలా నీట్గా వచ్చింది మనకి. చాలా బొమ్మ కూడా చాలా పెద్దగా ఉందండి. మనకి చూడడానికి దూరంకెళ్ళి చూస్తే మాత్రం మనకి సేమ్ గోల్డ్ ఫినిషింగ్ లాగా వచ్చేసింది. చూడండి, కటింగ్ కూడా. ఈ వర్క్ చేసే వాళ్ళు చాలా నీట్గా చేశారండి. మనకి గోల్డ్కి ఏమాత్రం తీసిపోకుండా వర్క్ చాలా బాగా చేశారు. ఇవి వచ్చేసి మనకి పంచలోహంతో చేసినటువంటి రింగ్స్ అండి. మనకి ఇక్కడ మొత్తము 5 పీసెస్ ఉన్నాయి. మీలో ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు నాకు కింద కామెంట్లు అడగచ్చండి. లేదు అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నంబర్ ఇవ్వడం జరిగింది. ఆ నంబర్కి మీరు కాల్ చేసినట్టయితే నేను వీటి గురించి క్లియర్గా చెప్తానండి. ప్రైస్ కోసం చాలామంది అడుగుతున్నారు, ప్రైస్ కూడా పెట్టచ్చు కదా అని. అంటే ఇలా ప్రైస్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే వేరే వాళ్ళకు కూడా కొద్దిగా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే నన్ను కామెంట్లో అడగండి, నేను తప్పకుండా మీకు దీన్ని ప్రైస్ పెడతాను. లేదనుకుంటే డైరెక్ట్ కాల్ చేయొచ్చండి, నేను కాల్లో అయితే క్లియర్గా చెప్తాను. అలాగే మీరు జీడిమెట్లకి దగ్గరలో ఉంటే మాత్రం నా షాప్కు రావచ్చండి మీరు, నేను అడ్రస్ చెప్తాను మీకు కాల్ చేస్తే. ఇక్కడైతే ఏమవుతుందంటే ఈ రింగ్స్ విషయంలో మీకు సైజుని బట్టి కూడా మనము అడ్జస్ట్మెంట్ చేయడానికి నాకు వీలుగా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి 9 స్టోన్స్ వచ్చాయండి, చాలా నీట్గా ఉంది. ఇది పంచలోహం కాబట్టి దీన్ని వాడుతున్న కొద్దీ మనకి షైనింగ్ అనేది రావడం జరుగుతుంది. ఇలా షైనింగ్ అనేది వస్తూ ఉంటుంది వాడుతూ ఉంటే. తర్వాత వచ్చేసి మనకి ఇది కూడా 9 స్టోన్స్ రింగ్ అండి. సైడ్లకి డిజైన్ వేరే వచ్చింది కొద్దిగా. తర్వాత వచ్చేసి ఇది కూడా ఒక రింగ్ అండి. ఇది కూడా 9 స్టోన్స్ కానీ కొద్దిగా డిఫరెంట్గా ఉంది.
ఇది కూడా 9 స్టోన్స్. ఈ పంచలోహ మెటల్ ఏంటంటే మనకు కొద్దిగా గోల్డ్ లాగా మెరవకుండా లైట్గా డిమ్ము కలర్లో ఉంటుందండి, లైట్గా బ్లాక్ కలర్లో. సో దీన్ని ఏంటంటే వాడుతూ ఉండాలి, వాడుతూ ఉన్న కొద్దీ మనకి షైనింగ్ అనేది వస్తూ ఉంటుంది. ఇది ముత్యం ఉంగరం అండి వచ్చేసి. ఇది మనకి తాబేలు రింగ్, మధ్యలో స్టోన్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి మోడల్స్ ఇంకా చాలా ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నన్ను కామెంట్ రూపంలో అడగచ్చు, లేదు జీడిమెట్లకి దగ్గరలో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ నా షాప్కు రావచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.